యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం జగన్కు డెడ్లైన్ డిక్లరేషన్, ఇక తిరుమలకు దూరమా అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురితో సబ్స్క్రైబ్ చేపిస్తే ఇదే వీడియో 10 నుంచి 20 మందికి వెళ్లేందుకు మీరే అవకాశం కల్పించినట్టు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. గత వారం రోజులుగా ఆ లడ్డు అవినీతి అంతా ఇంత కాదు. ఆ లడ్డు అవినీతి విషయం పక్కన పెడితే, ఈ లడ్డు అవినీతిలో ఎవరి పాత్ర ఉందో, ఎక్కడి పాత్ర ఉందో అనే విషయాన్ని పక్కన పెడితే, నారా చంద్రబాబు నాయుడు విషయాన్ని రాజకీయం పక్కన పెడితే, అటు తర్వాత జగన్ విషయం పక్కన పెడితే, అటు తర్వాత పవన్ కళ్యాణ్ విషయం పక్కన పెడితే, అటు తర్వాత భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, అటు తర్వాత రాష్ట్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలు పురంధేశ్వరి, అటు తర్వాత కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అధ్యక్షురాలు షర్మిల, ఈ విషయాలన్నీ మనం క్షుణ్ణంగా పరిశీలిస్తే మొత్తం ప్రస్తుతం తిరుపతికి దర్శనానికి రావాలి అంటే, తిరుమల తిరుపతి దేవస్థానం ఏడుకొండల స్వామిని దర్శించుకోవాలి అంటే డిక్లరేషన్ కంపల్సరీ. ఈ డిక్లరేషన్ కొంతమందికే, అది హిందువులకు కాకుండా ఇతర మతస్థులకు. ఇతర మతస్థులకు అంటే ముస్లింలు కావచ్చు, అటు తర్వాత క్రైస్తవులు కావచ్చు, అటు తర్వాత ఇతర రకాలైన వాళ్ళు కావచ్చు. వీళ్ళకు డిక్లరేషన్ కంపల్సరీ అనేది ఇప్పుడు జరుగుతున్న ప్రధాన చర్చ. అయితే ఈ చర్చా అంశంలో మన జగన్మోహన్ రెడ్డి ఎందుకు తిరుమల తిరుపతి దేవస్థానానికి రాలేదు? ఎందుకు అంటే ఆయన డిక్లరేషన్ కంపల్సరీ, డిక్లరేషన్ ఇవ్వాల్సి ఉంది. ఆయన కూడా ప్రెస్ మీట్ పెట్టాడు, మీడియా సమావేశం ఏర్పాటు చేశాడు. నేను నాలుగు గోడల మధ్య బైబిల్ చదువుతాను అని చెప్పాడు. నాలుగు గోడల మధ్య నేను క్రిస్టియన్ మతానికి సంబంధించిన బైబిల్ ఉద్దేశించి నా అది సొంత విషయం అన్నాడు. బయట ప్రపంచానికి వచ్చేసరికి నాకు అన్ని మతాలు సమానం అన్నాడు. అంటే ఆయన నిర్ధారణ చేసుకున్నట్లే కదా ఆయన క్రిస్టియన్ అని. అయితే ఇక్కడ ఏం జరుగుతుంది అంటే, ఇక మొన్న ఆయన డిక్లరేషన్ ఇస్తాడు, డిక్లరేషన్ ఇస్తే స్వామిని దర్శించుకుంటాడు అని హిందువుల నమ్మకం, ఆ తర్వాత ఏడుకొండల స్వామి భక్తుల నమ్మకం, ఆ తర్వాత ఎంతోమంది మత పెద్దల నమ్మకం. ఆయన రాలేదు, డిక్లరేషన్ ఇవ్వలేదు. డిక్లరేషన్ ఇస్తే నాకు ఇతర మతస్థులు దూరం అవుతారని ఉద్దేశము. అటు తర్వాత అది నామోషో తెలియదు కానీ డిక్లరేషన్ ఇచ్చేందుకు ఆయన రాలేదు. అంటే డిక్లరేషన్ స్వామిని దర్శించుకోవాలి అంటే డిక్లరేషన్ కంపల్సరీ. నీకు ఈ డిక్లరేషనే డెడ్ లైన్ అయ్యిందా? ఇక నువ్వు తిరుమల తిరుపతి దేవస్థానాన్ని దర్శించుకునే అవకాశం లేదా? ఒకవేళ దర్శించుకోవాలి అంటే డిక్లరేషన్ ఇస్తావా? డిక్లరేషన్ ఇవ్వకుంటే నీకు డెడ్ లైన్ లాస్ట్ అనేది ఈ దర్శన సంబంధించి ప్రధాన అంశం. అయితే ఎప్పుడైనా ఎక్కడైనా ఇక తిరుమల తిరుపతి దేవస్థానాన్ని నువ్వు సందర్శించుకోవాలి అంటే, తిరుమల తిరుపతి ఏడుకొండల స్వామి, ఆ స్వామి యొక్క ఆశీర్వాదం పొందాలి అంటే నువ్వు ఖచ్చితంగా డిక్లరేషన్ తీసుకోవాలి. డిక్లరేషన్ నామోషి అయ్యింది కాబట్టి నువ్వు రాలేదు అని జనాలు ఎన్నో రకాలుగా సోషల్ మీడియాలో కథనాలు చెబుతూ ఉన్నారు. అయితే ఈ డిక్లరేషన్ నీకు డెడ్ లైనా? ఇక నువ్వు తిరుమలకు తిరుపతికి వచ్చేదానికి అవకాశం లేదా? ఏం జరుగుతుంది, ఎక్కడ జరుగుతుంది భవిష్యత్తులో? ఇక జగన్మోహన్ రెడ్డి తిరుమలకు వచ్చేది ఉండదా అనేదే నా ఈ చిన్న వీడియో. అనేదా ఇది ఎవరిని తప్పులు పట్టడానికి ఎవరిని ఉద్దేశించి ఈ వీడియో చేయలేదు. తప్పులు ఉంటే క్షమించగలరు. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. నమస్తే.